రాష్ట్రంలో అక్కడక్కడా కురిసిన అకాల వర్షానికి అన్నదాతలు కుదేలవుతున్నారు. పంట చేతికొచ్చే ముందు వరుణుడి ఉగ్రరూపానికి బలవుతున్నామన్నారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంట భూదేవర పాలవుతుందని ఆవేదన వెల్లిబుచ్చుతున్నారు. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలని రోడ్డెక్కి నిరసన చేస్తున్నారు. కామారెడ్డి జిల్లా నిజాంసాగర్ మండలం కొమలంచ గ్రామంలో తడిచిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలంటూ రైతులు రోడ్డెక్కారు. గత ఐదు రోజుల నుంచి గ్రామంలో ధాన్యం కొనుగోళ్లు నిలిచిపోయాయని నిరసనకు దిగారు. నలభై లారీలకు పైగా ధాన్యం ఇంకా కల్లాల్లోనే ఉందన్న రైతులు వడ్లను ఎఫ్సీఐ కేంద్రాలకు తరలించి ఇరవై ఐదు రోజులు గడిచినా ఇంకా తూకం జరగడం లేదంటూ రోదిస్తున్నారు. అధికారులు వచ్చి తమ సమస్యను పరిష్కరించేంత వరకు కదిలేది లేదంటూ రోడ్డుపై బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
గత పది రోజుల నుంచి కూడా తూకాలు ఆగిపోయినాయి, లారీలు పోవడం లేదు. అక్కడ రైస్ మిల్లర్లు కూడా మేము సొసైటీ వాళ్ళకి అడిగితే రైస్ మిల్లర్లు అద్దంటున్నారు, మేము ఏం చేయాలని సమాధానం చెప్తున్నారు. ఇది అన్యాయం. గత పది సంవత్సరాల నుంచి కూడా ఇలాంటి పరిస్థితి ఎప్పుడు కూడా రాలే. అలాంటిది పది రోజుల నుంచి కూడా తూకాలు ఆగిపోయినాయి, వర్షాలు పడుతున్నాయి, ధాన్యం అంతా నానిపోతుంది. కాబట్టి రైతులకు అన్యాయం జరుగుతున్నది. కుదాలు వేసే టైం కూడా దగ్గరికి వస్తున్నది, కానీ ఇంకా ఇక్కడ ధాన్యం పోతలేదు. ఐదు నెలలు కూడా కాలేదు, రైతులు రోడెక్కి ధర్నాలు చేస్తున్నారు. అంటే ఈ ప్రభుత్వము ఎంత మొద్దు నిద్రలు ఉన్నది అనేది రైతులకు అందరికీ అర్థమవుతున్నది. కావున అధికారులు కానీ ప్రభుత్వం కానీ మొద్దు నిద్ర వదిలి స్పందించి ఇప్పటికైనా ఈ రైతులను ఆదుకోవాలని మేము అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
నిర్మల్ జిల్లా మామడ, లక్ష్మణచంద మండలాల్లో నిన్న రాత్రి కురిసిన అకాల వర్షానికి కల్లాల్లో ధాన్యం తడిసి ముద్దయింది. చేతికొచ్చిన పంట వర్షానికి తడిసి ముద్ద కావడంతో మొలకలొచ్చే అవకాశం ఉందని రైతులు ఆందోళన చెందారు. ప్రభుత్వం వెంటనే ధాన్యాన్ని కొనుగోలు చేసి ఆదుకోవాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
నిన్న రాత్రి కురిసిన అకాల వర్షానికి మొత్తం ధాన్యం మొత్తం తడిసిపోయింది. ఇటువంటి ధాన్యాన్ని ప్రభుత్వం మొత్తం కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని మా యొక్క మనవి. ఈ నిన్న నిన్న కురిసిన వర్షంకు మొత్తం టోటల్గా ధాన్యం మొత్తం తడిసిపోయింది. మొలకలు వచ్చినాయి, తడిసి చెర్లకు మొత్తం కొట్టుకుపోయింది. కాబట్టి మాకు రైతులను ఎట్టి పరిస్థితులలో ఆదుకొని ప్రభుత్వం మాకు ఆదుకోవాలని మా యొక్క మనవి.